Hi అండి, welcome to our channel. అందరికీ ముందుగా దీపావళి పండగ శుభాకాంక్షలు. 2025వ సంవత్సరంలో దీపావళి పండగను ఏ రోజున జరుపుకోవాలని కొద్దిగా కన్ఫ్యూజన్లో ఉన్నాం కదా. ఈ వీడియోలో ఆ కన్ఫ్యూజన్ని దూరం చేసుకుందాం. మీకు గనక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. 2025వ సంవత్సరంలో అక్టోబర్ 20వ తేదీన సంపూర్ణంగా అమావాస్య ఉంటుందండి. అంటే మనం లక్ష్మీ పూజలు జరుపుకోవటానికి సాయంత్రం పూట అమావాస్య ఉండాలి కనుక అక్టోబర్ 20వ తేదీ సోమవారం సాయంత్రం సంపూర్ణ అమావాస్య ఉండటం వలన 20వ తేదీ సోమవారం రోజున లక్ష్మీ పూజలు జరుపుకోవాలండి. అలానే ఆ తర్వాత 21వ తేదీ మంగళవారం రోజున కేదారేశ్వర నోములు అనేవి జరుపుకోవాలి. అక్టోబర్ 21వ తేదీన అమావాస్య అనేది మంగళవారం రోజు కొద్దిసేపే ఉంటుందండి. అందుకోసమని ఈరోజు ఇంకా అమావాస్య వర్తించదు, సంపూర్ణంగా పాడ్యమి ఉంటుంది. అందుకని నోములు చేసుకునే వాళ్ళు మంగళవారం 21వ తేదీన జరుపుకోవాల్సి ఉంటుంది. ఇది వేద పండితులు నిర్ణయించారండి. అందువలన మనం 20వ తేదీన లక్ష్మీ పూజలు, ఆ తర్వాత 21వ తేదీన కేదారేశ్వర నోములు అనేవి జరుపుకోవాలి. ఇదండి ఇవాల్టి వీడియో. మీకు గనక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొకసారి మన వ్యూవర్స్ అందరికీ కూడా దీపావళి పండగ శుభాకాంక్షలు. Thanks for watching.